హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పంతొమ్మిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటమ్ ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం ఆరు వందల తొంభై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేలు గరిష్ట ధర ఐదు వేలు హైదరాబాద్ డిస్టిక్ ఎర్రగడ్డ మార్కెట్లో మొత్తం నలభై ఏడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేలు గరిష్ట ధర ఐదు వేలు హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం పదహారు వందల పదిహేడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి గరిష్ట ధర ఐదు వేల రెండు వందలు హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం తొమ్మిది వేల నూట అరవై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందలు గరిష్ట ధర ఐదు వేలు రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం డెబ్బై నాలుగు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేలు గరిష్ట ధర ఐదు వేలు వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో మొత్తం రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందలు గరిష్ట ధర ఆరు వేలు ఈ ఒక్కరోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి పదకొండు వేల ఆరు వందల క్వింటాల ఉల్లి దిగుమతి అయింది అయితే వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా ఆరు వేల రూపాయలు పలికింది ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో